మీడియా మిత్రులందరికీ నమస్కారం. 9వ ఆర్తియపాత్య ఫెడరేషన్ కప్ తెలంగాణ రాష్ట్ర ఆర్తియపాట్య సంఘం మరియు నాగర్ కర్నూల్ డిస్టిక్ ఆర్తియపాట్య అసోసియేషన్ సంఘం ఆధ్వర్యం లోపట ఈ యొక్క కార్యక్రమాన్ని గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ Kalwakurthyలో నిర్వహించడం జరుగుతుంది. 14, 15వ తేదీన ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. వివిధ రాష్ట్రాల నుంచి ఏదైతే కర్ణాటకలో జరిగినటువంటి సీనియర్ నేషనల్లో 8 సూపర్ 8 స్టేట్స్ ఏవైతే ఉన్నాయో క్వాలిఫై అయినాయి. ఆ క్వాలిఫై అయిన స్టేట్స్ మాత్రమే ఇక్కడ ఫెడరేషన్ కప్కు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మహారాష్ట్ర, కర్ణాటక, పుదుచ్చేరి, తమిళనాడు, బీహార్, కేరళ, తద్వారా తెలంగాణ రాష్ట్రము ఉంది. కొన్ని అనుమాన కారణాల వల్ల గోవా రాష్ట్రం రాలేకపోతుంది. ఈ మొత్తం రాష్ట్రాలు ఇక్కడ రేపు రాబోతున్నాయి. స్త్రీ పురుషులు అంటే మెన్ అండ్ ఉమెన్ సెక్షన్ లోపల ఈ యొక్క స్పర్ధ ఉంటుంది. దీనికి అతిథులుగా వాకాడి శ్రీహరి గారు వారు రావడానికి సమస్య తెలిపిండ్రు. వివిధ రాష్ట్రాల నుంచి ఆత్యపాత్య federation general secretary doctor Deepak Kavishwar, working president Shri Vishwakumar Pondicherry వీరందరూ కూడా రాబోతున్నారు. రాష్ట్ర సెక్రటరీలు, తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే రెఫరీసు మొత్తము సమిష్టిగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడానికి ఈ ఆతిథ్యం ఇచ్చినటువంటి మా జిల్లా యొక్క యంత్రాంగం ఏదైతే ప్రసాద్ తర్వాత మరి అంజయ్య గారి సమక్షంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. గ్రామీణ క్రీడ అటువంటిది కేవలం హైదరాబాద్కి పరిమితం కాకుండా ఈ గ్రామాలకు తీసుకురావాలనే సదుద్దేశంతో మొట్టమొదటిసారిగా ఈ యొక్క నేషనల్ ఈవెంట్ని ఇక్కడ Kalwakurthyలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లు కూడా వారి ఆధ్వర్యంలో పట చాలా ఆనందంగా కలిగిస్తుంది. రాబోయే ఈ 2 రోజులు కూడా ఒక పండగ వాతావరణం ఇక్కడ ఉంటుంది. మీ అందరు కూడా ఈ యొక్క గ్రామీణ క్రీడని మీ మీ శాయశక్తుల దీనికి ప్రసార సాధనాలతోని దీనికి ఒక పబ్లిసిటీ ఇచ్చినట్టయితే క్రికెట్ కాకుండా మన భారతీయ క్రీడలు, సాంప్రదాయ క్రీడలు కూడా ఏదైతే విలువలతో కూడుకున్నటువంటి క్రీడ, ఏది ఒక రూపాయి ఖర్చు లేకుండా కేవలం ఒక 100 గజాల గ్రౌండు, ఒక చున్నం లైను, ఈ చిన్న ఎక్స్పెండిచర్స్తోనే మనం ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తుంటాం. కనుక ఇది కేవలము జిల్లాలో ఉన్నటువంటి పేద పిల్లలు మాత్రమే ఆడే అటువంటి ఆట, సంపన్నులు ఆడేటువంటి ఆటలు చాలా ఉన్నాయి. కానీ మన యొక్క సాంప్రదాయ క్రీడలు కేవలం జిల్లా లోపల ఒక పేద కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు మాత్రమే ఆడతారు కనుక దీనికి తగిన మీ అందరూ కూడా సహకారం అందించాలని కోరుతూ ఈ యొక్క ఆత్యపాత్యకు నామకరణము 1982 లోపట ఢిల్లీలో ఏషియాడ్ గేమ్ జరిగినప్పుడు దీనికి ఒక పబ్లిసిటీ కమిటీ అక్కడ ఉన్నప్పుడు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సెక్రటరీస్తోని అక్కడ డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. 1982 నాగ్పూర్ లోపట సెప్టెంబర్ నెల లోపట దీన్ని మొట్టమొదటి నేషనల్ ఛాంపియన్షిప్ జరిగింది. దాంట్లో పట తెలంగాణ నుంచి నేను మొదటి క్రీడాకారుని, తర్వాత నా తర్వాత కూడా చాలామంది ఉన్నారు. ఇంకా మొదటి నేషనల్ ఆడి ఈ యొక్క ఆటేపాట ఫెడరేషన్ కూడా వైస్ ప్రెసిడెంట్ ఒక బాధ్యత కూడా నిర్వహిస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. Thank you.